గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మీ అందరి కోసం ఒక weight loss tip చెప్పాలనుకుంటున్నాను. చియా సీడ్స్ అనేవి బయట దొరుకుతాయి, ఇలా ఉంటాయి. ఫ్లిప్కార్ట్లోని దొరుకుతాయి, మీషోలోనే దొరుకుతాయి, బయట ఆఫ్లైన్ మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఇలా ఉంటాయి, సబ్జా గింజల్లా ఉంటాయి సేమ్. ముందుగా గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి, హాట్ వాటర్. ఇందులో ఒక హాఫ్ స్పూన్ చియా సీడ్స్ వేయాలి. వేసి ఒక 5 మినిట్స్ నాననివ్వాలి, నానబెట్టాలి. 5 or 10 minutes ఇవి నానబెట్టాక కొంచెం లెమన్ వేయాలి, 2 స్పూన్స్. కొంచెం తేనె 2 స్పూన్స్ లేకపోతే 1 స్పూన్, మీ స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వేసుకుంటాను. ఇందులో యాడ్ చేసి ఒక 10 మినిట్స్ అలా నానబెట్టాలి. వాటర్ గోరువెచ్చగా ఉండాలి, మరీ హాట్గా కాదు, మరీ కూల్గా కాదు. నేను డైలీ ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇవే తాగుతాను. రోజు పరగడుపున ఒక గ్లాస్ తాగితే సరిపోతుంది. ఈ చియా సీడ్స్ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ చియా సీడ్స్ వలన weight loss అవ్వడం జరుగుతుంది. వీటి వలన ఉపయోగాలు ఎముకలు బలపడతాయి, థైరాయిడ్కి, షుగర్కి బాగా ఉపయోగపడతాయి, వెయిట్ గ్యాస్ట్రిక్ కూడా తగ్గిస్తుంది. మన లేడీస్ అందరికీ పొట్ట బాగా పెరిగిపోయి ఉంటుంది. ఇది తాగడం వలన బెల్లీ ఫ్యాట్ బాగా తగ్గుతుంది. నాకైతే తగ్గింది, నేను ఇదే వాడుతున్నాను. నేను ఒక 3 మంత్స్ నుంచి వాడుతున్నాను. డైలీ మార్నింగ్ డైలీ తాగుతాను పరకడుపున. మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.